ఖమ్మం జిల్లా తిరుమలపాలెం మండలంలో రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించి మూడు కోట్లతో పలు అభివృద్ధి పనులకు ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టితో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం రైతు వేదికల వద్ద నూతన రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి, సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల అధికారి చందన్ కుమార్, జిల్లా వ్యవసాయ అధికారి Pullaiah, Khammam R T O Narasimharao, P R S E Venkatareddy, R and B E E Pawar, Mission Bhagiratha E E Vanisri, Tirumalayapalem మండల ఎంపీడీఓ సిలార్ సాహెబ్, తహసీల్దార్ విల్సన్, ఖమ్మం రూరల్ తహసీల్దార్ రాంప్రసాద్, ఆత్మ committee chairman Sivaramakrishna, D C C B director Burra Rajasekhar Reddy, మాజీ ఎంపీపీ అశోక్, మాజీ జెడ్పీటీసీ బెల్లం శ్రీనివాస్, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి రండి అక్క. అన్న, కొద్దిగా వెనక్కి రండి.
అన్న, ఫోన్ వెనక పెట్టాను.
అన్న, టెంట్ టీవీ కొద్దిగా వెనక్కి రావే. అన్న, టెంట్ టీవీ అన్న, కొద్దిగా వెనక్కి రా.
పడిశాల పూలమ్మ, పడిశాల పూల.
అన్న, టెంట్ టీవీ అన్న, కొద్దిగా వెనక్కి రా అన్న. అన్న, ఫోన్ వస్తుంది.
కట్టె నాగయ్య.
అన్న, ఫోన్ వస్తుంది అన్న, వెనక్కి రావే.
మూడు నెలల రేషన్ ఒకేసారి మీకు ఇచ్చాం. ఇంకా కొత్త కార్డులు ఎవరైనా అర్హుల వాళ్ళు ఉంటే ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు తప్పకుండా అప్లై చేసుకునే అవకాశం ఉంది. అప్లై చేసుకోవాలని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుపేదలని ఈ వేదిక ద్వారా అభ్యర్థిస్తున్నాను. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మళ్ళీ చెప్తున్నాను, ఏ పేదవాళ్ళు అభద్రతకు లోను కావద్దు. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే మన పేదోళ్ల ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఎవరైతే మొదట విడత ఇచ్చిన తర్వాతనే అర్హులైన పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళందరికీ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాబోయే మూడు విడతల్లో అర్హులైన ప్రతి పేదవాడికి, చివరికి పింక్ కలర్ షర్టు తొడుగుకున్న వాళ్ళకి వాళ్ళు అర్హులై ఉంటే వాళ్ళకు కూడా తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ఈ ప్రభుత్వంలో ఇచ్చుకుంటాం. నిన్న చాలా మంది చూశారు, కాళేశ్వరంలో గతంలో మనం అధికారంలోకి రాకముందు చెప్పాం, ఆనాటి ప్రభుత్వుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాళేశ్వరంలో ఎలా దోచుకున్నారో దాచుకున్నారో అనే సందర్భాన్ని ఎన్నికల ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చాం. నిన్నగాక మొన్న ముప్పై ఒకటో తారీఖు నాడు సుమారు పదిహేను నెలలు విచారించిన తర్వాత ఒక retired supreme court judge P C Ghosh గారు ఇచ్చిన తీర్పు సుమారు ఆరు వందల అరవై ఐదు పేజీలు తీర్పు రాసిచ్చారు. దాంట్లో ఎలా ఉద్దేశపూర్వకంగా కాళేశ్వరాన్ని దోచుకున్నారో, ఏ వంకలతో దోచుకున్నారో, ఏమేమి చెప్పి కర్త కర్మ క్రియ కాళేశ్వరం అంటేనే కేసీఆర్ అని బొమ్మ పెట్టుకొని ఆనాడు మాయ మాటలు చెప్పారు. ఆ చిత్రాన్నంతా పిసి ఘోష్ గారు ఇచ్చిన రిపోర్ట్ లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మళ్ళీ అక్రమంగా పేదోడు సొమ్ము దోచుకున్న ఆనాటి పెద్దలు మళ్ళీ ఏ ఎన్నికలు వచ్చినా ఆ డబ్బును ఖర్చు పెట్టడానికి మీ దగ్గరకు వస్తారు. అది వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బు కాదు, అది పేదోళ్ళ డబ్బు, పేదోళ్ళకి చెందాల్సిన డబ్బు. డబ్బు ఎంత వచ్చినా అది మీదే, ఆ డబ్బు తీసుకోండి. మొన్న అసెంబ్లీలో ఏ రకంగా చెంప చెల్లు అనిపించారు, ఈసారి రెండు చెంపలు వాసిందాకా ఈ చెంప ఆ చెంప కొట్టాలని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా నిరుపేద కుటుంబ సభ్యులకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. చివరగా ఒకటే, ఈ ప్రభుత్వం పేదోడి ప్రభుత్వం, పేదోళ్ల కోసం ఉన్న ప్రభుత్వం, పేదోడి కన్నీరు తుడిచే ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో మీరు దీవించారో అదే పద్ధతిలో రాబోయే ఏ ఎన్నికలున్నా, ఏ ఎన్నికలు వచ్చినా మీ దీవెనలు ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.